అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సంజయుడిని అడిగట్ట మళ్ళీ, సంజయ నిశ్వసంతం అనేకాగ్రం ఇది హోవాచి సంజయ. నిట్టూరుస్తున్నాడు, మనస్సు నిలవటం లేదు. ఆయనతోటి సంజయుడు అన్నాడు, అయ్యా ఏంటి అలా బాధపడుతున్నట్టు కనిపిస్తావు అన్నాడు సంజయుడు. అందుకే మెత్తటి కత్తి అన్నాం కదా సంజయుడిని. అందుకే రాయబారములలో శ్రీకృష్ణ రాయబారంలో ఏముంది, పెద్దవాడిది పని తప్పడిచ్చి సంజయ్ రాయబారం రాయబారం అంటేను అన్నారు. పెద్దవాడిది పనిలో అంత నగిషి రావడానికి వీల్లేదు, వీడిది పోదార పని సంజయుడిది. అంచేత నా నేర్పంతా సంజయ్ రాయబారంలో ఉంది అన్నారు. సంజయుడు అడగలేదు అసలు ధృతరాష్ట్రుడు. సంజయుడు తనే పలకరించాడు ఈయన గారు నిట్టూరుస్తూ బాధపడుతూ ఉంటే, అవాప్య వసుధాం పూర్ణాం వసు సంపూర్ణాం వసుధాం వసుధాధిప ప్రవరాజ్య పాండవాన్ రాజ్యాద్ రాజన్ కిం అనుశోచిసి. భూమి అంతా సంపాదించాలనుకున్నావు, భాగ్యంతో సహా సంపాదించాలనుకున్నావు, సంపాదించావు. పాండవులను ఇక్కడ ఉండకుండా తోలు తోలేయాలనుకున్నావు, తోలేసావు. బాధపడతావేమిటి, సంతోషించాల్సింది పోయి అన్నాడు సంజయుడు. వీడు చెప్పాలి అది. అందుకోసం ఈయన ఇలా పలకరించాడు. అశోచ్యత్వం కుతస్తేషాం ఏషాం వైరీ భవిష్యతి పాండవైర్యుద్ధశౌండైర్హి బలవద్భిర్మహారథైః వైరో భవిష్యతి. అశోచ్యాన్ అన్వశోచంస్త్వం అని మనకు భగవద్గీతలో మళ్ళీ తర్వాత వస్తుంది. ఎందుకు ఏడుస్తావు అని కదా ఇతడు అడిగాడు. ఈ ఏడవకుండా ఎలా ఉంటాను నాయన అన్నాడు ధృతరాష్ట్రుడు. ఎందువల్ల అలాంటి వాళ్లతోటి యుద్ధ నిపుణులా వాళ్ళు, మహావీరులా, మహాబలవంతులా, మహారథులా, వాళ్ళతోటి తగువ పెట్టుకున్నాక ఇక ఏడవడం తప్పటికి ఇంకేముంటుంది అన్నాడు ధృతరాష్ట్రుడు. అప్పుడు సంజయుడు ప్రారంభించాడు. తవేదము సుకృతం రాజన్ మహద్వైరముపస్థితం. అదండి మీలో ఉన్న సుగుణం అన్నాడు సంజయుడు. మీకు తెలుసు ఏమిటి, మహావైరం వచ్చి పడిపోయింది, మహా గొప్ప వాళ్ళతోటి వైరం వచ్చింది అని. ఎవరో తెచ్చిపెట్టింది కాదు, మీరే కదా తెచ్చుకున్నారు దీన్ని అన్నాడు సంజయుడు దగ్గర. నువ్వే తెచ్చుకున్నావు. తవేదం సుకృతం అని, నువ్వు చేసుకున్న పుణ్యమే అని ఒక అర్థం. బాగా చేసావు, ఇక తప్పిపోవడానికి వీలు లేకుండా, ఇక వైరం తప్ప విడిచి స్నేహం అనేది రావడానికి వీలు లేకుండా చేసావు నువ్వు. అలాంటి వినాశో ఏన లోకస్య సానుబంధో భవిష్యత్. దీనివల్ల ఫలం ఏమిటంటే మొత్తం లోకం లోకం అంతా కూడా స్వకుటుంబ బంధుమిత్ర పరివారంగా తుడిచిపెట్టుకుపోతుంది. అటువంటిది నువ్వే చక్కగా పథకం వేసి కల్పించావు. భీష్ముడు వద్దన్నాడు, ద్రోణుడు వద్దన్నాడు, విదురుడు వద్దన్నాడు. అయినా వినకుండగా పాండవులకు ప్రియ భార్య ద్రౌపదిని సహధర్మచారిణిని తీసుకురమ్మని మీ దుర్యోధనుడేమో ఆజ్ఞాపించాడు. వాడికేమో ఆ ప్రాతికామిని పంపించాడు. విదురుడు వెళ్ళకపోతూ ఉంటేను సిగ్గుండొద్దు, నిర్లజ్జ, సిగ్గు లేకుండగానేమో వాడు ఆజ్ఞాపించాడు. అది అయ్యా ఒక ఎటర్నల్ ట్రూత్స్ అంటారే, మిగతా భారతం అంతా కూడా అటువంటి దురదృష్టం రాకుండా ఉండుగాక ఏ కారణం వల్ల అయినా కనపడకపోయినా ఈ మూడు శ్లోకాలు ఉంటే చాలు. ఆ మాట అన్నాడు సంజయుడు. యస్మై దేవా ప్రయచ్చంతి పురుషాయ పరాభవం బుద్ధిం తస్యాపకర్షంతి సహ అవాచీనాని పశ్యతి. దేవతలు ఎవణ్ణి నాశనం చేద్దామనుకుంటారో వాళ్ళు పనిగట్టుకుని వచ్చి నాశనం చేయరు. బుద్ధి వాడి బుద్ధిని కాస్త అలా కదుపుతారు. కదిపేటప్పటికీ అది ఉండవలసిన విధంగా ఉండక, పనిచేయాల్సిన విధంగా పనిచేయక ఇవన్నీ ఒప్పు తప్పుగాను తప్పు ఒప్పుగాను కనిపించేటట్లుగా చేస్తూ ఉంటుంది సార్. యస్మై దేవా ప్రయచ్చంతి పురుషాయ పరాభవం. ఎవరిని పరాభవిద్దామని దేవతలు అనుకుంటారో వాడి బుద్ధిని కాస్త తొలగిస్తారు. దాంతో వాడికి అన్ని పనికి మాలినవే కనిపిస్తూ ఉంటాయి. బుద్ధౌ కలుషభూతాయాం వినాశో వినాశే సముపస్థితే అనయో నయ సంకాశ హృదయాన్నాపసర్పతి. బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని భగవద్గీతలో ముందర తర్వాత చెప్పబోతున్నాడు. బుద్ధి పోతే నాశనమే, ఇక మధ్యలో ఏం లేదు. ఎప్పుడైతే బుద్ధి కాస్త పాడైపోయిందో, వినాశం దగ్గరికి వచ్చిందో, అప్పుడు ఏమవుతుందంటే అనయో నయ సంకాశ, నీతి అవినీతి నీతిలా కనిపిస్తుంది, నీతి అవినీతిలాగా కనిపిస్తుంది. ఒక్కసారి అవినీతి నీతిలా కనిపించడం ప్రారంభించిన తర్వాత మళ్ళీ దేవుడు వచ్చి చెప్పినా సరే ఇదే నీతి అంటాడు కానీ అదే అవినీతి అంటాడు కానీ వాడి బుద్ధి మళ్ళీ మారదు. అనర్థాశ్చ అర్థరూపేణ అర్థాశ్చ అనర్థరూపిణ ఉత్తిష్టంతి వినాశాయ నూనంతచ్చాస్య రోచతే. అకార్యము కార్యములా కనిపిస్తుంది, చెయ్యకూడనిది చెయ్యవలసిన పనిలా కనిపిస్తుంది, చెయ్యవలసినదేమో చెయ్యకూడని పనిలా కనిపిస్తుంది. ఇవన్నీ ఎందువల్ల అంటే వాడి వినాశం కోసం అని చెప్పని ఇవన్నీ వస్తాయి అని నాలుగవది వీటికి అన్నింటికి మకుటం లాంటిది ఇంకో మాట అన్నాడు. నకాలో దండముద్యమ్య శిరః కృంతతి కస్యచిత్. ఎక్కడైనా చూసామా? అదేమిటి అన్యాయంగా ఆ మాత్రానికి ప్రాణం పోయిందా అంటాం. ఏదో దేవుడు తీసుకుపోదలుచుకున్నాడు, వంక పెట్టాడు, తీసుకుపోయాడు, ఆయన మీద నెపం పెట్టుకుంటాడా అంటారు. సరిగ్గా ఆ మాటే అన్నాడు సంజయ్. నకాలో దండముద్యమ్య శిరః కృంతతి కస్యచిత్. యముడు ఎప్పుడు కూడా కాలము కాలుడు రెండు విధాలుగాను చెప్పవచ్చు. కట్టి పట్టుకొచ్చి ఎవడ బుర్ర బద్దలు కొట్టాడు, వాడు దేవుడు ఎందుకు బద్దలు కొడతాడు? ఎవడి చేతనో బద్దలు కొట్టిస్తాడు, వాడు చేసేటటువంటి పని అది. కాలస్య బలమే తావత్ విపరీత అర్ధ దర్శనం. కాలునికి కాలమునకు ఉన్న బలం ఏమిటి అంటే, అక్కడికి వెడితే పీకిపోతుందిరా అని అంటే అబ్బే వాళ్ళు మన పీకిని ఏమీ చేయరు, మెడలో పువ్వులు దండేస్తారు అంటట్టు వీడు. విపరీతార్థ దర్శనం తలకిందులుగా కనిపిస్తుంది వీడికి. అకార్యము కార్యములాగా, కార్యము అకార్యములాగా కనిపిస్తుంది. ఇదే కాలుడు చేసేటటువంటి పని. దాంతో వాడు తవ్వుకున్న గోతులోకి సరాసరి వెళ్ళిపోయి వాడే పడిపోతూ ఉంటాడు, వాడే తవ్వుకుని అట్టే పెట్టుకుంటాడు. ఇది కాలుడు చేసేటటువంటి పని. అదిగో అట్టి పరిస్థితి మన వాళ్ళు తీసుకొచ్చారు. తలుచుకుంటేనే ఒళ్ళు పులకించేటట్లుగా ఉందే, భయంతో గగురు పొడిచేటట్లుగా ఉందే. పాంచాలీం అపకర్షద్భి సభా మధ్యే తపస్విని.
అటువంటి మహా తపస్విని, అటువంటి ఆమెను ఈడిచి తీసుకొస్తారా సభకు? దాంతో చేసినది ఇది వచ్చేసేసింది. అయోనిజాం తెలీదా, రూపవతీం కులేజాతాం విభావసోహో, అగ్నిహోత్రం నుంచి జన్మించిందా, సద్వంశంలోనేమో పెరిగిందా, పూర్ణుతాం సర్వధర్మజ్ఞాం పరిభూయ, అటువంటి ఆమెను పరాభవించిన తర్వాత ఇంకా బతుకుదామని ఎవడనుకుంటాడు? అసలు ఎవడు తప్పించుకోగలడు? ఇంకా ఒక్క దుర్ద్యూత దేవినం, ఏమైనా సరే జూదం ఆడాల్సిందే అని చెప్పని జూదరి అయిన వాడు తప్ప విడిచి ఈ రకమైన పని ఇంకొకడెవడు కూడా చెయ్యడు. ఏకవస్త్రాథ పాంచాలి పాండవాన్ అభ్యవైక్షత, అదో మాట అన్నాడు. ఏకవస్త్రముతోటి ఈడ్చుకుని వస్తే వచ్చిన ఆమె పాండవుల వైపు ఒక్కసారి అలా చూసింది, తర్వాత సభ అంతటి వైపు చూసింది. చాలు, పులి నాకేసినట్టే ఇక ఎవడు మిగిలేటటువంటి అవకాశం లేదు. అటువంటి దుర్దశకు అటువంటి ధర్మాత్ములను తీసుకొచ్చారు వాళ్ళు. ఆ దుర్దశలో ఉన్న భర్తల వైపు చూసింది, ఆ దశకి తీసుకొచ్చిన వేళ వైపు చూసింది. ఇంకెక్కడ బతుకుతారయ్యా వీళ్ళు? ధర్మపాశ పరిక్షిప్తాన్ అశక్తాని విక్రమే, ధర్మపాశానికి బద్ధులయ్యి పరాక్రమ శక్తి లేని వాళ్ళలాగేమో వాళ్ళు కూర్చున్నారు. ఆవిడ కోపం రాదు, కోపము దుఃఖము ఇన్ని వస్తే అంతతోటి ఆగక దుర్యోధనశ్చ కర్ణశ్చ కటుకాని అభ్యభాషతాం. ఆ సమయంలో అంతవరకు చేసిందే చాలు, ఇంకా కటువాక్యములు పలికారు దుర్యోధనుడు కర్ణుడు. ఇది సర్వమిదం రాజన్ ఆకులం ప్రతిపాదిమే. కనుక అంతా ఆకులం అయిపోయింది, తల్లకిందులు అయిపోయింది, కలిగిపోయింది. ఇంకా ఇది చెట్టే, ఇక దీనికి తేట లేదు, కొట్టుకుపోవలసిందే ఇది అన్నాడు సంజయుడు. తస్యా కృపణ చక్షుర్భ్యాం ప్రదహ్యేదపి మేదిని అపి శేషం భవేత్ అద్యా పుత్రాణం మమ సంజయ. నిజమే నువ్వు అన్న మాట. ఆమెకు అంత కోపంతో అంత దుఃఖంతో చూచిన చూపు సమస్త భూమండలాన్ని కూడా తగలబెట్టేస్తుంది. నా కొడుకులు ఇంకా మిగులుతారంటావా సంజయ అన్నాడు. మళ్ళీ భూమండలం అంతా పోతుందట, నా కొడుకులు ఇంకా మిగులుతారంటావా అన్నాడు. ఇప్పుడు ప్రపంచ యుద్ధం కావాలని కోరుకునే వాళ్ళు ఎవళ్ళు అంటే చైనా వాళ్ళట. ఎందువల్ల అంటే డెబ్బై ఎనభై కోట్ల దాకా ఉన్నారు. ఇంత పది కోట్లు మిగిలినా చాలు మాకు, మొత్తం డెబ్బై కోట్లు పోతారని అనుకుందాం, పది కోట్లు ఉంటారు వాళ్ళకి. వంద మంది ఉన్నారు వీళ్ళు, నూట ఒక్క మంది ఇంకా లెక్క చేసుకుంటేను. ఇందులో పోనీ ఏదో నలుగురు ఐదుగురు మిగిలినా చాలు, మిగతా వాళ్ళందరూ ఇదైనాను. నా కొడుకులు ఏమన్నా మిగులుతారంటావా అన్నాడు ఈయన. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.